నమస్కారం, SNNEWSకి స్వాగతం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నికల హడావిడి మొదలైంది. అభ్యర్థుల గెలుపు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు నాయకులు.
సహకరించాలని సూళ్లూరుపేటకు విచ్చేసి ఐదు నియోజకవర్గాల సమన్వయకర్త, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ ని మరియు సూళ్లూరుపేట, దొరవారి సత్రం, తడ మండలానికి చెందిన పలువురు టీడీపీ నేతలను కలిశారు. అనంతరం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. గంగా ప్రసాద్ ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, ఈ రాష్ట్రం గంజాయితో పూడుకుపోయి యువతను పెద్ద ఎత్తున మత్తు మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తున్న ఈ వైసీపీ పాలనకు గుడ్ బై చెప్పకపోతే రాష్ట్రంలో యువత ఎంతో నష్టపోతున్నారని, ఈ దుశ్చర్యలకు పాల్పడనివ్వకుండా రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించాలి అంటే నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని అన్నారు. అనంతరం తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన రాక్షస పాలన సాగిస్తుందంటూ, పార్టీలో ఎస్సీలను హేళనగా చూస్తారు, అందులో నాకు కూడా అవమానం జరిగిందంటూ, అందుకే నేను వైసీపీ నుండి బయటకు వచ్చి బీజేపీలో చేరాను అని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎస్సీలన్నా బీసీలన్నా మైనార్టీలన్నా విలువ లేకుండా సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారని వరప్రసాద్ సీఎంపై విరుచుకుపడ్డారు. వైసీపీ పార్టీ అగ్రవర్ణాల పార్టీ అని, అందులో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు ఇమడలేరని హేళన చేశారు. మరో నలభై రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఒక ఓటు తెలుగుదేశం పార్టీకి, మరో ఓటు బీజేపీకి వేసి ఈ రాష్ట్ర దేశ అభివృద్ధికి మీరందరూ కృషి చేయాలని కోరారు.
తీవ్రమైన మారకాల అలవాట్లు, గంజాయి తాగించడం, దౌర్జన్యాలు, ఎక్కడైతే మెచ్యూరిటీ ఉండే లీడర్లు ఉన్నారో ఒకరిద్దరు తప్పితే వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీస్ కంట్రోల్ చేయగలిగారు. మిగతా కాన్స్టిట్యున్సీస్లో విచ్చలవిడితనం, చిన్నపిల్లలు గంజాయి అప్పచెప్పడం కానీ, లేకపోతే రకరకాల దౌర్జన్యాలు చేయటం, మాట్లాడితే చిన్న ఒక ఫ్యాక్షనిజం లాగా కొట్లాటలు, వాళ్ళు తిన్న ఇసుక దోపిడా, లేకపోతే గ్రావెల్ అమ్ముకున్నారా, లేకపోతే ఇంకో చేశారా, లేదా చీప్ లిక్కర్ అమ్ముకున్నారా, లేదా ఎంత పనికిమాలిన పనులు చేసినా కూడా పర్వాలేదు, కానీ భవిష్యత్తు ఉన్న పిల్లల్ని చెడగొడుతున్నారు. నా దగ్గరకు వస్తే విలేకరుల మిత్రులు మీరే చెప్తున్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ దౌర్జన్యం అంటే అవసరమైతే పత్రికేయుల్ని, పత్రికేయ మిత్రుల్ని వాళ్ళని కూడా బెదిరించే స్థాయికి దిగజారిపోయారు, వ్యవస్థని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఒక పౌరుడిగా ఈ సమాజంలో ఒక బాధ్యతగా నేను వ్యవహరించాలి కాబట్టి ప్రతి ఎలక్షన్కి వస్తా. నేను మిత్రుడు చెప్పినట్టు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాను, కానీ తప్పకుండా మంచి వాళ్ళ వెనకాల ఎప్పుడు నేను అన్ని రకాల నాకు చేతనైన అండదండలుగా అండదండలు ఇస్తూ ఉంటాను. నేను తప్పకుండా అందుబాటులోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళట్లేదు నేను ఎవరైనా కూడా. కాబట్టి ఈ దుర్మార్గాల్ని వీటినంతా కూడా దూరం చేయాలంటే మీరు ఇప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఓటు అనే ఆయుధంతో మనం చక్కగా ఒక బుద్ధి చెప్పి ఈ బీజేపీ టీడీపీ జనసేన ఈ కూటమి కనుక గెలిపించుకోగలిగితే ఈ రాష్ట్రంకు ఒక బంగారు భవిష్యత్తు వస్తుంది. కాబట్టి దీన్ని ఒక మన మంచి అవకాశంగా అందరూ తీసుకుని చేయాలని చెప్పేసి నేను అందరికీ అప్పీల్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ మా సమన్వయ సమావేశంలో మా పెద్దలు అందరూ మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఈ సుధాకర్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా వరప్రసాద్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎంతవరకైనా దిగజారిపోతాడు. నేనే చూస్తున్నా ఏ విధంగా విచ్చలవిడిగా ఒక్కొక్కరిని ఎంత తృణప్రాయంగా చూస్తున్నాడంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ సమయంలో ఆలోచన పరుడు చంద్రబాబు గారు అభివృద్ధి ప్రదాత. నేను కేవలం పార్టీకి నుంచి బయటకు వచ్చానని మాట్లాడటం లేదు, చాలాసార్లు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నాకేం భిక్ష పెట్టలా, వారికి నేను అవసరం, నాకు వారు అవసరం. ఏ రాజకీయం ఎవరన్నా భార్యాభర్తలు లేకపోతే అన్నా ఎవరంటే నువ్వు గొప్ప నేను గొప్ప అనుకుంటే చాలా పొరపాటు. నేను ఇచ్చానని ఆయన అనుకుంటే అది కేవలం అహంకారం అవుతుంది తప్ప అది రాజకీయం అనిపించుకోదు. నేను తప్పు చేస్తే అప్పుడు చెప్పు, నీకు ఒకవేళ నేను ఎంపీగా అర్హత లేదంటే చెప్పు, ఎమ్మెల్యేకి అర్హత లేదంటే నువ్వు చెప్పు, అంతే తప్ప నేను ప్రజల్లో ఉంటున్నాను కనుక నీ తొత్తులకి నేను తల వంచలేదు కనుక నన్ను తీసేస్తారా? మీరేమన్నారు ఒక్కసారి గుర్తుందా? మిథున్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలవమన్నారా? ఆయన రాజంపేట ఎంపీ, సమస్య వచ్చి తిరుపతిలో ఉన్నది. నేను అప్పుడు ఏం అడిగాను, ధైర్యవంతుడు కనుక నేను ఎందుకు వెళ్ళాలా మిథున్ రెడ్డి దగ్గరికి అని చెప్పి అందరి ముందు నేను అడిగానంటే నా ఆత్మాభిమానం చూడండి, నేను ఒక ఎంపీని, ఏ విధంగా అతను నాకంటే అనుభవవంతుడు, ఆయనకి ఇక్కడ ఏం సంబంధం, అప్పుడు ఆయన ఏం సంబంధం లేదే, కేవలం దళితుడిని వారి దగ్గర నేను పంపించాలి, మీ మనిషి దగ్గర పంపించాలన్న ఒక్క తప్ప ఏ రోజు ఆలోచించారా నాకు ఆత్మాభిమానం ఉంటుందని. ఆ తర్వాత నా విలువ తెలుసుకున్న తర్వాత మళ్ళా నన్ను సత్యవేడు తీసుకువెళ్ళాలని చెప్పి కోరున్నారే, నేను కూడా సత్యవేడుకు వెళ్ళలేదని కూడా తెలుసు. ఏ పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారు అంతగా అడుగుతున్నారే సత్యవేడుకి వెళ్ళండి అని చెప్పి పంతొమ్మిదిలో కోరినప్పుడు నేను ఎందుకు వెళ్ళలేదు తెలుసా? ఒకరు కింద రాజకీయం చేయడం నాకు ఇష్టం లేదు. నేను పార్టీకి విశ్వాసం ఉన్నాను, పార్టీ నన్ను చూడాలా. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చాలా మంచి వ్యక్తి అన్న, నేను ఒక్కడు చాలన్నా అనేవాడు. ఎందుకంటే అన్నీ చెప్పాలా, నేను ఒక్కడు చాలన్నా, ఈ ప్రాంతీయ పార్టీలన్నా తెలియకోకుండా అటు వెళ్తున్నారు అటు వెళ్తున్నారు అంటే బాబు ఏం లేదు బాబు, కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు కలిసి పనులు తెచ్చుకోవాలా, అది కూడా నాకు చెప్పాను. టీడీపీ పార్టీని మొగ్గు చూపించాలన్నా ముఖ్యమంత్రి కొరకు వాళ్ళ దగ్గర నుంచి ప్రపోజల్ లేకుండా నేను ఏమి చేయలేను. రోడ్డు కావాలంటే కేంద్ర ప్రభుత్వం రోడ్డు ఇవ్వాలంటే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేయకపోతే నేను ఏమి చేయలేను అని చెప్పినప్పుడు కూడా ఆ భయంతో ఉన్నారు.
ఇప్పుడు ఈ అనుభవంతుడు నేను మొట్టమొదటిసారి రాజకీయంగా దగ్గర నుంచి చూశాను. నాకు ఎందుకంటే ఎక్కడ ఉంటే wherever I'm there I'm there totally, అక్కడే విశ్వాసంతో ఉంటాను. అటువైపు చూడలేదు, ఇటువైపు చూడలేదు. ఈ మహనీయుడు పెద్దలందరూ కూడా రండి, your right person the wrong party అని చెప్పి గంగాప్రసాద్ గారు లాంటి చెప్పినప్పుడు కూడా అలా ముందుకు వెళ్ళిపోయాను. మొన్న పెద్ద మనసు పెట్టుకుని ఎందుకు?
చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.